Like the wind, her body flows. Down the stairs now, here she comes. I didn't know.
ఎరా స్వీట్ ఎలా ఉంది?
ఉన్నాయి.
అరే నీకు ఏడిపోతుంది కదరా,
నా వల్ల కాదు సార్, ఇది చాలా అన్యాయం సార్. సాంబార్ ఏమంటే ఇట్లా, పెరుగు ఏమంటే ఇట్లా.
సాగు కొట్టేస్తున్నాడు.
మీకు తింటూ తింటూ చనిపోవాలని ఉందా?
హలో గైస్, ఈరోజు మనం కాకినాడ వారి సుబ్బయ్య గారి హోటల్ మన విజయవాడలో రీసెంట్గానే స్టార్ట్ చేశారు. అక్కడికి వచ్చేసాం. ఇది ఏలూరు రోడ్లో జస్ట్ రామ్ మందిర్ పక్క రోడ్లోనే. ఇదిగో ఇటు నుంచి ఈ సిటీ నుంచి వస్తుంటే ఇక్కడే ఉంది, ఈ సరౌండింగ్లోనే పెట్టారు. ఈ బిల్డింగ్లో పైన 2 ఫ్లోర్స్లో ఫుడ్ అరేంజ్ చేశారు. కింద మొత్తం కర్రీస్ కానీ స్వీట్స్ కానీ అటువంటి అరేంజ్ చేశారు. పార్సిల్స్ కావాలని ఇదిగో ఆ సైడ్లో ఇక్కడే తీసుకుంటున్నారు. మొత్తం బైక్ పార్కింగ్ ఉంది. ఈ లిఫ్ట్లో పైకి వెళ్ళొచ్చు, లేదా పక్కన స్టెప్స్ పైకి వెళ్ళొచ్చు. మొత్తం సి స్క్వేర్ బిల్డింగ్లోనే అరేంజ్ చేశారు. పైకి వెళ్ళి చూద్దాం మొత్తం ఒకసారి. అలాగే పక్కన ఒకసారి స్వీట్స్ అవి ఉన్నాయి కదా, లోపల ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. లోపలికి ఎంటర్ అవగానే అదిరిపోయే పెయింటింగ్ ఉంది ఇక్కడ, పల్లెటూరు అట్మాస్ఫియర్ వచ్చేటట్టు. కింద మొత్తం ఇక అదంతా కర్రీస్ కానీ స్వీట్స్ కానీ ఆ సెక్షన్ ఇది. బుట్ట భోజనం కూడా ఇక్కడే పార్సిల్ చేస్తారు, అది లాస్ట్లో చూపిస్తాను. ఇంకా పైకి వెళ్దాం. ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఏంటంటే ఇదంతా 160 రూపీస్ ఫుడ్, ఇదంతా 160 రూపాయలది. 260 అయితే పైకి వెళ్ళాలి. వీళ్ళు ఎలా అరేంజ్ చేశారు, 160 అయితే కింద, 260 అయితే పైన. ఇందులో ఎన్ని ఐటమ్స్ వస్తాయనేది మొత్తం చూపిస్తా, ఒకసారి చూడండి. ఇదిగోండి మెను. సుబ్బయ్య గారి భోజనం 160 రూపీస్. రవ్వ కేసరి, సొరకాయ చట్నీ, కొబ్బరి రైస్, ఇలాగ 17 ఐటమ్స్ ఉన్నాయి దీంట్లో. అదే ఇది 260 రూపీస్ ఫుడ్ అయితే సెకండ్ ఫ్లోర్లో మొత్తం ఆల్మోస్ట్ 30+ వెరైటీస్ ఉన్నాయి. ఇది మనం ట్రై చేద్దాం అనుకుంటున్నాం, ఒక్కసారి ఎలా ఉంటుందని పైకి వెళ్దాం. సుబ్బయ్య గారి హోటల్కి వచ్చేసాం సెకండ్ ఫ్లోర్లోకి. ఇక్కడ 260 రూపీస్ ఫుడ్, కింద అయితే 160 రూపీస్. అది అంతేగా 160 ఇది. ఓకే, లోపలికి వెళ్దామండి.
నెయ్యి వేస్తున్నాం. బాదుషా అండి,
ఏంటిది?
ఆలు బజ్జీ, రవ్వ కేసరి, రవ్వ కేసరి
ఇది పెసర పునుగులు, అది పనసకాయ కూర, ఇది దోసకాయ,
దోసకాయ టమాటా,
sir, banana ముంత curry,
దోసకాయ టమాటా పప్పు.
పప్పు, These are sweet.
ఇవన్నీ స్వీటు అన్నీ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయిగా.
ఇవి దాని
తీసంగా పెరుగు vada, beetroot
beetroot boil fry, beetroot fry sir, beetroot boil fry,
boil fry,
boil fry, okay.
banana ముంత curry, ముంత కర్రీ
Banana banana ముంత కర్రీ, ఓ వెరైటీ ఇది స్పెషల్ ఎక్కడ ఏమన్నా అలాగా?
స్పెషలే సార్.
ఓకే.
ఆలు 65,
ఆలు 65,
పులిహోర సార్,
ఓకే. పులిహోర, మామూలు చింతపండు పులిహోర, okay.
చింతపండు, Coconut rice sir,
Coconut rice,
అది paneer biryani,
paneer biryani.
paneer biryani, okay.
paneer biryani అన్నీ వెజ్ సార్.
వెజ్జే కానీ వెజ్జే.
రైతా సార్, పెరుగు చట్నీ వేడికి ఇస్తున్నా.
పెరుగు చట్నీ, ఓకే.
రోటి పచ్చడి, రోటి పచ్చడి,
పల్లి రోటీ పచ్చడా? రోటీ పల్లికాయ రోటీ పచ్చడి, సొరకాయ రోటీ పచ్చడి, ఓకే.
సొరకాయ రోటి పచ్చడి.
దాంట్లోనే వేస్తారు, అదే టేస్ట్.
ఇది కందిపొడి సార్, ఇది కరివేపాకు పొడి.
కందిపొడి, కరివేపాకు పొడి,
కందిపొడిలోకి నెయ్యి వేసుకోండి కొంచెం,
వేసేయి కందిపొడిలో నెయ్యి,
ఇందులో కూడా ఆ కరివేపాకులో నెయ్యి వేసుకోండి.
ఓకే సూపర్.
ఆవకాయ సార్, కందిపొడిలో కలుపుకోండి.
ఆవకాయ పచ్చడి,
భలే ఉంటుంది,
కందిపొడిలోకి పప్పు ఆవకాయ కలుపుకోండి సార్, బాగుంటుంది. పాపం నంచుకోండి
ఓకే.
భలే ఉంటుంది.
అంతేనా ప్రస్తుతానికి. ఐటమ్స్ అన్నీ వచ్చేసినాయి, ఇంకా మొత్తం రెడీ అయిపోయింది. ఆల్మోస్ట్ 30+ ఐటమ్స్, ఇంకా కొన్ని యాడ్ అవ్వాలి, కొన్ని వస్తాయి. ఇంకా మజ్జిగ చారు, సాంబార్ అవన్నీ యాడ్ అవ్వాలి కదా, తర్వాత యాడ్ అవుతాయి. ఇంకా టేస్ట్ అయితే చూద్దాం మొత్తం ఒకసారి. ఎలా ఉందిరా?
చాలా బాగుంది నెయ్యితో.
బూరితో స్టార్ట్ చేసావా? ఓకే.
నెయ్యి బాగా తగులుతుంది.
ఇది ఎంతో స్టార్ట్ చేసాడు? ఏరా బాదుషాతో స్టార్ట్ చేసావా? తీయగా ఉందా? పన్నీర్ బిర్యానీ మాత్రం టేస్ట్ అదిరిపోయింది. పనసకాయ కర్రీ కూడా, పనసకాయ స్పెషల్ అండి. ఏంటంటే పనసకాయ, ఇంకేంటిది?
సుబ్బయ్య గారి వడ కూర, పెసల పునుగు.
సుబ్బయ్య గారి పెసర పునుగులు బాగుంది, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. అన్నీ టేస్ట్ చేద్దాం ఒకటి.
సార్. ఇది ఇందులో కొంచెం నెయ్యి వేసుకోండి, 2 స్పూన్లు
వద్దన్నా
కొంచెం వేసుకోండి. మీరు ఆత్మనంత వరకు వేస్తూనే ఉంటుంది సార్.
చాలు చాలు.
సూపర్,
ఆవకాయ సార్, ఆవకాయ ఇందులో కలుపుకోవడానికి కాంబినేషన్ బాగుంటుంది సార్.
ఆవకాయ కొద్దిగా ఎక్కువ ఎక్కువ
పప్పు కూడా కలుపుకోండి. కరివేపాకు పొడి సార్, ఇది కరివేపాకు పొడి హెల్త్కి మంచిది సార్, ఇది ఆరోగ్యానికి మంచిది కరివేపాకు పొడి. అందులో కూడా నెయ్యి వేసుకోండి, కొంచెం వేసుకోండి.
అన్న నెయ్యి వద్దన్న, అసలు నేను తిన్నా.
వేసుకోరా బాగుంటది.
చాలు చాలు చాలు.
నెయ్యి వద్దంటే ఇంకెక్కువ వేస్తున్నాడు, వద్దనుకో.
ఇది ఎక్కడ
పప్పు కలుపుకోండి, పప్పు కలుపుకోండి.
ఎలా ఉంది ఏమో టేస్ట్ చేస్తున్నాం బ్రో, ఫస్ట్ టైం
అరే అన్ని కలుపుకున్నారా? టేస్ట్ చేయరా ఒకసారి?
టేస్ట్ చేస్తున్నా.
పప్పు ఆవకాయ కలుపుకోండి సార్.
అన్న కొట్టేటట్టు ఉన్నా లేకపోతే.
పర్ఫెక్ట్ సినిమాలో బ్రహ్మానందం
బా అరే నిజం
బాగుంది,
నిజంగా బాగుందన్నా,
చెప్పరా,
చాలా బాగుంది,
నిజంగా బాగుందంటే
నిజం చెప్పరా, బాగుందా?
నిజంగా బాగుంది సార్, చాలా బాగుంది సార్.
ఏంటి సార్ అది?
కందిపొడి, నెయ్యి, ఆవకాయ, పప్పు,
కందిపొడి. ఓ పన్ని కలిపేసావు, ఇంకేమైనా కలిపారా 4-5 ఐటమ్స్ దాంట్లో.
ఇంకేం లేవు ఇట్లా కలపడానికి పళ్ళు.
నీకు ఏ కూర టేస్ట్
మళ్ళీ ఫస్ట్ నేను స్టార్ట్ చేస్తావా?
కొంచెం అప్పుడు
నా వల్ల కాదు సార్,
మొత్తం తినకపోతే మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తాడంట.
నా వల్ల కాదు సార్, చాలు సార్.
నీ వల్ల కాదు. చూడు ఇక్కడ కందిపొడి, పప్పు, ఆవకాయ పచ్చడి, నెయ్యి కలిపి తింటే ఒక రేంజ్లో ఉంది, మామూలుగా లేదు.
పెట్టు అన్నిట్లో
అరే నువ్వే, అరే కార, అరే కళ్ళు ఏం చేస్తా, ఏం టేస్ట్ చేస్తున్నా అది?
కళ్ళు అప్పుడే పని చేస్తున్నాయి, నా కళ్ళు అప్పుడే పని చేస్తాయి, షార్ప్గా ఉన్నాయి. సైట్ పోయింది, సైట్ నాకు సైట్ పోయింది సార్ తినగానే.
అది రోజు తింటే, అప్పుడప్పుడు కాదు. అది బేస్ కనబడట్లేదురా.
నా సైట్ పోయింది సార్ తినంగానే.
అదేంత కరివేపాకు కూడా బాగుందా టేస్ట్?
చాలా బాగుంది.
నైస్.
సుబ్బయ్య గారి హోటల్లో ఫుడ్ కన్నా ముఖ్యంగా వాళ్ళు చూపించే ప్రేమ మాత్రం వామ్మో చచ్చిపోతాం. ఇంట్లో వాళ్ళు ఎలా పెడతారో వద్దన్నా అలాగే వీళ్ళు కూడా పెట్టి పెట్టి చంపేస్తున్నారు.
అరే నీకు ఏడిపోతుంది కదరా,
నా వల్ల కాదు సార్, ఇది చాలా అన్యాయం సార్. సాంబార్ ఏమంటే ఇట్లా, పెరుగు ఏమంటే ఇట్లా,
సాగు కొట్టేస్తున్నాడు.
మీకు తింటూ తింటూ చనిపోవాలని ఉందా? తింటే తింటూ చనిపోవాలంటే అక్కడికి వచ్చేయండి అమ్మా. మరీ అన్యాయం సార్ ఇది, చాలా అన్యాయం ఇది. ఇది మాత్రం
ఎవరు తక్కువ తక్కువ వడ్డించాడే నీకు?
పెట్టి పెట్టి చంపేస్తున్నారు స్వామి.
పెట్టి పెట్టి చదువుతున్నారా? ప్రేమ రా నీ మీద, నీ మీద ప్రేమ.
నా మీద ప్రేమ, నెయ్యి వద్దంటే నెయ్యి వేసారు స్వామి. సాంబార్ వేయమంటే సాంబార్ ఇట్లా, పెరుగు వేయమంటే పెరుగు ఇట్లా, ఏమీ ఇట్లా నాకు.
అప్పుడే పెరుక్కి వెళ్తాంటే ఒప్పుకోరంట.
ఏం తింటావో వాళ్ళకే బాగా తెలుసా, నీకన్నా ఎక్కువ.
కాదురా, నువ్వు కొంచెం తిని వెళ్ళిపోదాం అనుకుంటావు, వాళ్ళు వెళ్ళనవారు అక్కడ.
పొట్ట పట్టేసింది సార్, అయినా వదలట్లేదు.
ఒక అరగంట రెస్ట్ తీసుకోమన్నారు కదా, తీసుకోలేదే.
జై అనేసిరాడు.
మనం 260 పెట్టామనుకుంటాం, కానీ వాళ్ళు 260 పెట్టారు, సాటిస్ఫై చేయాలనుకుంటారు.
260 ఇచ్చా కదరా, దానికి 460 చేస్తారు వెళ్ళాన్ని.
నీకేదో పెట్టాలనుకుంటారు, నువ్వు అది తినవు.
నువ్వు తినట్లా, నువ్వేరేది అడుగుతున్నావు, అది వాళ్ళు పెట్టరు.
వస్తున్నాడు వాళ్ళ మొగుడు వస్తున్నాడు.
అదిగో వచ్చాడు ఆయన, ఏం కావాలంటే అది ఇస్తాడు ఇప్పుడు నీకు.
బాబు వారన్నా బాబు
ఓసాహో ఓసాహో
Definitely Subbaiah గారు అర్జెంట్ గా హెల్మెట్ తీసేసి మా వల్ల కావట్లేదు, సార్.
పెట్టి పెట్టి చంపేస్తున్నాడు అండి.
తిని తిని చచ్చిపోతున్నాను సార్.
పెరిగేమంటే పెరిగేయట్లేదు సార్ వీళ్ళు, సాంబార్ అన్నారు,
అసలు వేయట్లేదు సార్, ఇది అన్యాయం సార్. పెరుగంటే మళ్ళీ రసం అంటున్నారు, ఏమంటున్నారు సార్, చాలా అన్యాయం సార్.
సాంబార్ అన్నారు, ఏయో చెప్తున్నారు.
మేము ఖండిస్తున్నాం, సుబ్బారావు గారికి చెప్తాం, మిమ్మల్ని ఎలిమినేట్ చేశారు.
సుబ్బారావు గారు కదరా సుబ్బయ్య గారు రోజు ఇదిగోరే
సామాన్ మొత్తం నిండిపోయింది అన్న, ఎంత ఊపినా
కాదురా, ఎన్నిసార్లు వేసినా ఓపికగా తింటున్నారు, అదిరే మెచ్చుకోవాలి నిన్న.
ఆహా, ఇంకా నా కడుపులో చోట్లేదు చారి గారు.
ఓపిక పెరుగు అడిగితే పెరుగు చారు వేసాడు, మళ్ళీ అన్నం తెచ్చాడు. ఇప్పుడు ఊపు లైట్గా పక్క దోశ ఎటోటి.
అసలు ఊపడానికి చోటు ఉండాలి కదా మామ, చోటు మొత్తం నిండిపోయింది.
ఏమంటే ఇప్పుడు రసం ఏమంటాయండి మధ్యలో? రసం
వెళ్ళిపోమంటే నన్ను
భయ్యా రసం అంటే చూడండి ఇక్కడ.
అన్న బాబా పట్టుకుని వచ్చారు. నా పెరుగు తీసుకురా అన్న, అయిపోయిందన్న.
పాపం పెరిగేసే అన్న,
స్వీట్ అన్నది కాదు
పాపం పెరిగేసే అన్న, చచ్చిపోయేటట్టున్నాడు వాడు.
సాంబార్
పెరిగేసేయి
అన్న. అక్కడ ఏముందన్న?
తినేరు అది కూడా
దాన్ని కూడా వదలలేదు అన్న.
దాసేసాడయ్యా.
జాగ్రత్త సాధించాను చారి గారు, పెరుగు తెప్పించుకున్నాను ఆయన చేత.
తినాలి.
నేను
ఎంతసేపు దొబ్బాడు నేను పెరిగేయకుండా,
అరగంట పెరుగు అడిగితే చారు వేసారు, సాంబార్ వేసారు, అన్నీ వేసారు. చివరికి పెరుగు తెప్పించుకున్నాను నేను.
చివరికి పెరుగు సాధించావురా.
You made it man. Thank you.
కొండ పెరుగు సార్ ఇది.
ఓకే వేయండి,
లాస్ట్లో ఇది లేకపోతే మాత్రం చాలా కష్టం.
కానీ చాలా టేస్ట్గా ఉంది అది.
బాబా చాలు చాలు వాము.
కొంచెం
కుండ పెరుగు, కుండ పెరుగు, అన్నం ఎంత ఉంది పెరుగు ఎంత ఉంది రే.
నువ్వు పెరుగులో అన్నం తింటున్నావా, అన్నంలో పెరుగు తింటున్నావా?
చాలు చాలు.
మామూలుగా ఉండదు. వెంకటేష్ ఎలాగైతే సాధించాడు చివరికి, ఫైనల్లీ డన్. ఏయన్నా ఏయన్నా నువ్వేంటన్నా ఆపేస్తున్నావు, మామూలుగా ఉండదు.
మాకు చాలా బాగుంది.
అన్నం తిన్నట్టే లేదు, పెరుగు తిన్నట్టే ఉంది, పెరిగే ఉంది మొత్తం.
మరి ఇక్కడ అలాగా ఉండదు మరి సుబ్బయ్య హోటల్ అంటే.
బాగుంది. ఇప్పుడు చెప్పరా రే ఎలా ఉందిరా ఫుడ్?
అన్లిమిటెడ్ ఫుడ్ చాలా బాగుంది. కొన్ని ఐటమ్స్ అయితే రియల్ చాలా బాగున్నాయి.
ఓకే, వాళ్ళ ఇక్కడ స్టాఫ్ రియాక్షన్స్ ఎలా ఉన్నాయి? స్టాఫ్ ఎలా చూస్తున్నారు?
వాళ్ళు వద్దన్నా పెడుతున్నారన్న బాబు.
సావు దొబ్బాడా
ప్రకాష్ గారిని అడగండి బాగా.
ఈడు
పంపించడానికి నా వల్ల కాదు చారి గారు, పెట్టి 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 చంపేశారు, ఎల్లాక చచ్చిపోయాం.
మంచి ఎక్స్పర్ట్. ఏరా నీకెలా ఉందిరా ఫుడ్?
నాకైతే ఫుడ్ చాలా నచ్చింది. మోస్ట్ రిలాక్సింగ్ మూమెంట్ ఏంటంటే చేయి కడుక్కొని రావడం.
చేయి కడుక్కొని రాడు.
చేయి కడుక్కున్నప్పుడు ఇచ్చిన మూవ్ అంత రిలాక్సేషన్ ఇంకెప్పుడు రాలా నాకు. ఫస్ట్ టైం తెలుసా, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే.
చంపేశారు తినమని తినమని.
గ్యాప్ ఇవ్వలేదు, వచ్చింది.
బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. బాగుంది.
పొట్టలో స్పేస్ లేదు,
స్పేస్ క్రియేట్ చేసుకున్నారు. అలా చేశారు వీళ్ళు, అలా చేశారు.
ఆయనే క్రీడాకారుడు ఆయన మధ్యలో మాట్లాడుతున్నాడు
ఆయనే కదా సార్, పరమ దుర్మార్గుడు సార్. ఇక్కడికి వస్తే ఆయన గుర్తుపెట్టుకోండి సార్, మీరు
ఆయన గుర్తుపెట్టుకోండి. స్టాఫ్ కూడా బాగా.
మహేష్ అండి.
మహేష్ అనే అమ్మాయి అయితే మాత్రం బాగా వడ్డిస్తున్నాడు. మీ దగ్గర రాకండి, నెయ్యి వద్దంటే నెయ్యి వేస్తున్నాడు ఆయన.
అబ్బా, పైన భోజనం అయితే అయిపోయింది. టేస్ట్ అయితే మాకు బాగా నచ్చింది. కింద బుట్ట భోజనం ఒకసారి చూద్దాం. బుట్ట భోజనం అనేది ఎంతమందికి వస్తుంది, ఎన్ని ఐటమ్స్ దాంట్లో వేస్తారని మొత్తం ఒక్కసారి చూద్దాం. ఫస్ట్ నుంచి ప్రాసెస్ మొత్తం చూపిస్తున్నారు.
3 to 4 మెంబర్స్కి వస్తుంది అది ఫుడ్. 3 to 4 మెంబర్స్కి వస్తుందా? 3 మెంబర్స్. ఇప్పుడు బుట్ట భోజనంలో ఎన్ని ఐటమ్స్ వస్తాయి ఇప్పుడు దీంట్లో? ఒక 6 ఐటమ్స్.
కందిపొడి,
అది బీట్రూట్ కర్రీ కదా, Beetroot fry. Okay, fry
8 8 8 వస్తాయి
8 దాకా వస్తాయా? కందిపొడి ఒకటి,
కందిపొడి,
కరివేపాకు పొడి, ఇంకోటి ఏంటిది? సాల్ట్ అది. ఓకే. పులిహోర, బాదుషాలు, తప్పనా? అంతేనా ఐటమ్స్ అయిపోయినా? కర్రీస్ విడిగా దాంట్లో.
ఈ బుట్ట భోజనం ప్రైస్ 440 రూపీస్, 440 రూపాయలు. ఒక 3 to 4 మెంబర్స్కి వస్తుందంట.
ఓకే, రోటీ చట్నీలు, సాంబారు, రసం, కర్రీలు, ఓకే,
గ్రేవీ కర్రీ, సాంబార్, పప్పు, పులుసు కర్రీ.
అదేంటిది?
పెరుగు, అది పులుసు కర్రీ.
ఆహా, ఓకే.
Curd rice.
అన్నీ కలిపి ఒక బుట్ట భోజనం రెడీ అయిపోయిందా? అంతేనా? ఓకే.
సుబ్బయ్య గారి హోటల్ వీడియో అయితే మీకు నచ్చింది అనుకున్నా. ప్లీజ్ నచ్చిందంటే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, bye.